Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో మొత్తమే కాదు, మొత్తం భారతదేశంలో కూడా ప్రస్తుతం హైలైట్ అవుతున్నటువంటి ఒకానొక అంశం, చాలా ఎమర్జెన్సీ అంశం, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తురకపాలెం అనేటువంటి గ్రామం. ఈ తురకపాలెంకి సంబంధించి వైద్య నిపుణులందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి అసలు ఏం జరుగుతోంది అక్కడ, ఈ డెత్ మిస్టరీ ఏంటి? దాదాపు ఎనిమిది నెలల్లో అనుమానాస్పదంగా ముప్పై రెండు మంది చనిపోయారు. మరి ఆరోగ్యం ఎలా ఉంది, ఆరోగ్య లక్షణాలు ఏంటి, ఏ డిసీజ్తో చనిపోతున్నారు, జ్వరం వచ్చా, జలుబు చేశా, లేదంటే లివర్ ఫెయిల్ అయ్యా, హార్ట్ అటాక్ తోట, లేదంటే ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయా ఏంటి అనే దాని మీద ఎవరికీ కూడా సరైనటువంటి అవగాహన లేకుండా పోయింది. అయితే దీని మీద తురకపాలెంలో దాదాపుగా గత నాలుగు రోజుల నుంచి కూడా అధికారులందరూ, వైద్యశాఖ అధికారులందరూ కూడా విస్తృతమైనటువంటి రీసెర్చ్ అనేది చేస్తున్నారు, వాళ్ళకి వైద్య పరీక్షలు చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద రంగంలోకి దిగి కంప్లీట్గా తురకపాలెన్ని క్లోజ్ చేయండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా అసలు వాళ్ళ ఇళ్లలో వంట చేసుకోవడానికి వీల్లేదు, మంచినీళ్ళు అక్కడ ఊళ్ళలో ఊళ్ళో దొరికేటువంటి మంచినీళ్ళు ఏది తాగద్దు, ప్రత్యేకంగా ప్రతి కుటుంబానికి కూడా ఫుడ్ అనేది తీసుకెళ్ళి ఇవ్వండి, వాటర్ కిట్స్ ఇవ్వండి, మొత్తం అంతా చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ నుంచి కూడా శాంపిల్స్ సేకరించి అసలు ఏంటి దీనికి కారణం అనేది చెప్పండి అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేస్తే మంత్రి సత్యకుమార్ గారు గ్రౌండ్ లెవెల్లో ఉండి పర్యవేక్షిస్తున్నారు. దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది వైద్య నిపుణులు కూడా వస్తున్నారు దీనికి చెక్ చేయడానికి, ఐసీఎంఆర్ నుంచి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఒక వ్యాధి పేరు, చాలా అరుదైనటువంటి ఒక వ్యాధి పేరు చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఏంటి అనేది చూసినప్పుడు చాలామందికి స్టాటిస్టిక్స్ చూస్తే డాక్టర్ రఘునందన్ నేతృత్వంలో గ్రామంలో వైద్య బృందం పర్యటిస్తోంది. మెలైడియోసిస్ అనేటువంటి వ్యాధి కారణంగానే ఈ మరణాలు జరిగాయా అన్నది ఒక క్వశ్చన్ మార్క్. అలాగే మీడియా ఛానల్స్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి వార్తను చాలామంది ప్రచురిస్తున్నారు, వాస్తవం ఏంటని తెలియకుండా. ప్రస్తుతానికి ఉన్న వాస్తవం ఒకటే, ఏంటంటే అది ఆ అరుదైనటువంటి వ్యాధి ద్వారా మరణాలు సంక్రమిస్తున్నాయా లేదు ఇతరత్రా ఉన్నటువంటి కారణాలు. ఇతరత్రా ఉన్నటువంటి కారణాలు ఒక్కొక్కరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆ ఆరోగ్య సమస్యలకు సంబంధించినటువంటి దాంట్లో ఎవరికైనా ఏదైనా జరగచ్చు. బట్ ఎనిమిది నెలల్లో ముప్పై రెండు మంది చనిపోయారు, దానికి కారణాలు కూడా తెలియలేదు అంటే మాత్రం డెఫినెట్గా ఇది ఒక హెచ్చరిక లాంటిదే. ఈ మెలైడియాసిస్లో ఒక ఒక వ్యక్తి నుంచి సేకరించినటువంటి శాంపిల్స్లో దీని లక్షణాలు కనిపించాయి, కానీ ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి చెప్తున్నారు, ఎస్పెషల్లీ ఆ గ్రామానికి సంబంధించి. అలాగే దీంట్లో అది మూఢనమ్మకాలు అంటారా ఇంకోట నాకైతే తెలియదు, కానీ ఆ గ్రామంలో ఎవరో కుటుంబంలోనే ఇలాగే ఇద్దరు చనిపోయారట. చనిపోతే వాళ్ళ వల్ల ఏదో జరిగింది అంటే ఇలా చనిపోవడం అనేది ఏదో ఊరికి ఏదో పీడబట్టింది, దానివల్ల ఇలా జరుగుతుంది అంటే ఆ కుటుంబం వారు శాంతి పూజలు ఇవన్నీ కూడా చేయించి ఊరి చుట్టూ నాలుగు పొలిమేరల్లో కూడా పొలిమేర రాళ్ళు అనేవి ఏర్పాటు చేయించారు. ఆ పొలిమేర రాళ్లలో ఒక రాయిలో, ఎందుకంటే నేను చెప్తే చాలామంది హేతువాదులు కావచ్చు, మిగతా వాళ్ళు సైన్స్ ఉన్నటువంటి చోట ఏంది ఇది మీ ఇష్టం వచ్చినట్టు అని మాట్లాడతారు, కానీ కొన్ని కొన్ని సాక్ష్యాలు అయితే బయట కొన్ని కనిపిస్తున్నాయి. దాన్ని బట్టి మేము కూడా చెప్పలేనటువంటి పరిస్థితి, దేన్ని నమ్మండి దేన్ని నమ్మొద్దు అనేది.
శాస్త్రం ఉంది, సైన్స్ అనేది ఉంది, నమ్మకం అనేది ఉంది ఖచ్చితంగా. అది మూఢనమ్మకం అని పెట్టుకోవడానికి అది కొన్నింటిలోనే పనిచేస్తుంది, అన్నింటిలోనే పనిచేయదు. సో ఇక్కడ ఆ పొలిమేర రాళ్ళు వేసిన చోట యంత్రాలను ఏవో ప్రతిష్ఠించారట. ఆ యంత్రాల్లో ఉన్నటువంటి ఆ బీజాక్షరాల్లో ఏదో ఒక చోట తేడా ఉంది, మిగతా మూడు బాగానే ఉన్నాయి. అది అలా ఉండడం వల్ల ఇది జరిగింది అంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రాయిని కూడా సరిచేయించారు శాస్త్రోక్తంగా అనేది చెప్తున్నటువంటి అంశం. తర్వాత ఈ మెలైడియోసిస్ అనేటువంటి ఈ ఈ వ్యాధితోటి దీనివల్ల జలుబు కానీ, జ్వరం కానీ, దగ్గు కానీ, అలాగే చర్మ వ్యాధులు కానీ, లేదంటే ఊపిరితిత్తుల సమస్య కానీ, ఊపిరి తీసుకోవడంలో సమస్య కానీ, sometimes heart attack, kidney failure, liver failure ఇలా జరుగుతూ ఉంటాయి అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానం ఇంటర్నెట్లో ఉన్నటువంటి సమాచారం ప్రకారం, వైద్యంలో ఉన్నటువంటి సమాచారం ప్రకారం అది. సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చనిపోతున్నారు ఇలాగా? జూలైలో పది మంది, ఆగస్టులో పది మంది, ఏప్రిల్లో రెండు, మేలో రెండు, జూన్లో రెండు, దాదాపు జనవరి నుంచి మార్చి వరకు ఐదుగురు, ఆ తర్వాత వరుసగా ఇంతమంది. ఇలాగే ఏడుగురు వేర్వేరు సమయాల్లో గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ వాళ్ళు ప్రాణాలు విడిచారు. బీపీ, షుగరు, కిడ్నీల పనితీరు మందగించడం, అలాగే ఇతర వ్యాధులు కలిగిన మరణించిన వారిలో ఎనభై శాతం మంది పురుషులు ఉన్నారు. చనిపోయిన వారి సగటు వయసు యాభై ఐదు. సో ఇలా చూసినప్పుడు ఈ మెలైడియోసిస్ బారిన పడ్డట్టుగానే కనిపిస్తోంది. దాని ద్వారా మిగతా ఆర్గన్ ఫెయిల్యూర్ అవడం, దీంతో చనిపోవడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి అలవాట్లు కావచ్చు అని. అలాగే ఇంకొక ఛానల్లో కూడా చూశాను నేను మొన్న దీనికి సంబంధించి ఏంటి అంటే లేళ్ల అప్పిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ, వాళ్ళ అనుచరులే దాదాపుగా ఇందులో చనిపోయారు. దాదాపుగా చనిపోయిన వాళ్ళందరూ వాళ్ళ అనుచరులే. ఎందుకంటే ఏదైతే కల్తీ లిక్కర్ గత ఐదేళ్లలో వరదగా పారిందో వీళ్ళ అనుచరులందరికీ కూడా మద్యాన్ని బాగా అలవాటు చేసి ఆ కల్తీ లిక్కరే తాగించి తద్వారా ఇగో ఆర్గన్స్ ఇలా ఫెయిల్ అయ్యి చనిపోవడానికి కారణమయ్యారు అంటూ ఒక న్యూస్ ఛానల్లో వచ్చినటువంటి కథనం. మరి అందులో ఎంత వాస్తవం అనేది ఇక వైద్యులే నిర్ధారించాలి. నిజంగానే అది మద్యపానం వల్ల జరిగిందా, ఆర్ఎల్స్ నిజంగానే ఈ మెలైడియోసిస్ అనేటువంటి వ్యాధి రావడం వల్ల, లేదు ఇది రావడానికి ఆ లిక్కర్ ఏమైనా కారణమైందా అనేది అది ఇంకొక కోణంగా తెలుస్తున్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ యుద్ధ ప్రాతిపదికన హెల్త్ ఎమర్జెన్సీ విధించి తురకపాలెం సంఘటనకి సంబంధించి ప్రజల్లో ఉన్నటువంటి అపోహలన్నీ తొలగించాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సత్వరమే నిర్ణయం తీసుకొని ఒక హై లెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. తద్వారా ఇమ్మీడియట్గా అక్కడ యాక్షన్ ప్లాన్ అనేది అమలు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అనుమానాస్పద మృతులు ఏవైతే ఉన్నాయో ఇలాగ దీనికి సంబంధించి వాస్తవాలు బయటికి రావాలి. మిగతా వాళ్ళందరికీ కూడా ఆ వ్యాధి ఒకవేళ నిజమే అయితే దానివల్ల మిగతా వాళ్ళు ఎఫెక్ట్ అవ్వకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం కూడా తెలియజేసింది. సో దీని మీద ఎవరన్నా తప్పుడు ప్రచారం చేస్తూ లేదు ఇగో ఇలాగే జరుగుతుంది ఇది అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేది అందుతున్నటువంటి సంకేతం. చూద్దాం మరి తురకపాలెం మిస్టరీ ఏంటి అనేది పూర్తి స్థాయిలో బయటికి రావాలి. Is it melioidosis or other than else? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.